ఘనంగా మారెమ్మ సౌడలమ్మ జాతర. ఆదివాసీ గిరిజన దైవాలైన మారెమ్మ సౌడలమ్మ జాతర మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం nakkalapalli గ్రామంలో 2 రోజులుగా గిరిజన సాంప్రదాయ పద్ధతిలో పూజారులు నిర్వహిస్తారు. రెండవ రోజు పెద్ద ఎత్తున జాతర ఘనంగా సాగుతుంది. జిల్లాలోని నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ప్రజల సౌకర్యార్థం దాహార్తిని తీర్చడం కోసం త్రాగునీటిని ఏర్పాటు చేశారు.
మారెమ్మ సడవలమ్మ జాతర ఇది.